ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గట్టిగా.
పూజ్యపాదులు శ్రీ నిత్యశుద్ధానందగిరి స్వామివారు శ్రీ మలయాళ స్వామి లక్ష్మీనారాయణ ఆశ్రమాన్ని స్థాపించి, అదేవిధంగా ఈ ఆశ్రమం ద్వారా అనేకమైనటువంటి విష్ణు సహస్రనామ పారాయణ సంఘాలను ఏర్పాటు చేయడము, వేదాంత విజ్ఞాన సభలు, తీర్థయాత్ర కార్యక్రమాలు, అదేవిధంగా ఆశ్రమ అభివృద్ధిని చేయడం జరిగింది. వారు ఈ మధ్యకాలంలోనే శరీరాన్ని సాలించడం జరిగింది. కావున నిత్యశుద్ధానంద స్వాముల వారి యొక్క భక్త బృందానికి విజ్ఞప్తి ఏమిటి అంటే, గంగాపురం ఆశ్రమము నిత్యశుద్ధానంద స్వాముల వారి యొక్క సంకల్పము చేతనే అది ఏర్పాటు చేయబడింది. వారే దాన్ని స్వయంగా అభివృద్ధి చేశారు. తరువాత వారి యొక్క సమాధి కూడా ఆశ్రమంలోనే ఉంది. కాబట్టి ఈ మూలానికి మనము నీరు పోసినట్లయితే శాఖలు, ఆకులు అన్నీ కూడా అభివృద్ధి చెందుతాయి. కాబట్టి మనం ఈ ఆశ్రమం యొక్క అభివృద్ధికి అందరూ కూడా పూనుకోవాలి. అదిగాక స్వాములవారి యొక్క మూడవ ఆరాధన కార్యక్రమము జూన్ పన్నెండు పదమూడు తారీఖుల్లో విశేషంగా చేయాలి అని మన కమిటీ సభ్యులందరూ కూడా నిర్ణయించడం జరిగింది. దానికి తగినటువంటి ప్రయత్నాలు కూడా చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆ కార్యక్రమంలో మీరందరూ కూడా వచ్చి నిత్యశుద్ధానంద స్వామి వారి యొక్క అనుగ్రహ ఆశీస్సులను పొందగలరని మనవి. నిత్యశుద్ధానంద స్వామి వారు వారి గురువు గారు అయినటువంటి మలయాళ స్వామి వారి యొక్క భక్తి, వారి యందు ఉన్నటువంటి భక్తి శ్రద్ధల చేతనే వారు ఇటువంటి ఘనకార్యాలని నిర్వహించారు. అదిగాక వారు మంచి ప్రేమ స్వరూపులు, దయాస్వరూపులు.
కావున ఇటువంటి ఆశ్రమాలను నిర్వహించడము, ఇటువంటి కార్యక్రమాలను కూడా నిర్వహించడము జరిగింది. మనందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొని కొద్ది గొప్ప జ్ఞానాన్ని ఆర్జించాము. కాబట్టి తరువాత కూడా ఈ ఆశ్రమము జ్ఞాన కేంద్రంగా అందరికి ఉపయోగపడేటట్లుగా మనందరం కూడా ప్రయత్నం చేయాలని మనవి. ఓం తత్సత్. శ్రీ నిత్యశుద్ధానందగిరి స్వాముల వారు వారు తీవ్రమైనటువంటి ఆధ్యాత్మిక కృషి చేయడం జరిగింది. ఆ విధంగా ఆశ్రమ నిర్వహణ కానీ, అదేవిధంగా విష్ణు సహస్రనామ పారాయణ సంఘాలు కానీ, వేదాంత విజ్ఞాన సభలు కానీ, రామకోటి యజ్ఞాలు కానీ అనేకమైనటువంటివి చే చేయడం జరిగింది. తర్వాత ఆశ్రమాన్ని కూడా అన్ని విధాలుగా అభివృద్ధి చేయడం జరిగింది. మనం వారి శరీరాన్ని సాధించారు కాబట్టి ఆ బాధ్యతలన్నీ కూడా నిత్యశుద్ధానంద స్వాముల వారమైన భక్తులైనటువంటి మనందరం కూడా బాధ్యత వహించి వారు ఏ ఆశయంతో ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించారో అదేవిధంగా మనం కూడా అదే బాటలో ప్రయాణించి వారి యొక్క ఆశయాన్ని నెరవేర్చడానికి మనందరం కూడా కృషి చేయవలసిందిగా మనవి.